ఓం నమో భగవతే వాసుదేవాయ. విరాట పర్వంలో విరాటరాజు గారి కొలువులో పాండవుల ఐదుగురు, ద్రౌపదీదేవి ఏ రకంగా ఉండాలి, ఏ వేషాలతో ఉండాలి అనే విషయాన్ని చర్చించుకుంటున్నారు. ధర్మరాజు గారు కంకుభట్టు అనేటటువంటి పేరుతో సన్యాసి వేషంలో రాజుగారికి చేరువుగా ఉంటానని, భీముడు వంటవాడిగా మంచి వంట చేస్తూ అప్పుడప్పుడు మలయోధులతో యుద్ధం చేస్తూ వాళ్ళని చంపకుండా వాళ్ళని ఓడించేటట్టుగా చేస్తూ ఉంటానని చెప్పుకున్నారు. అయితే ఇప్పుడు ధర్మరాజు గారు భీముడి మాటలకు ఆనందించి అర్జునుడి వంక తిరిగాడు. అర్జునుని తేజస్సు దాచడం అసలు ఆయన స్వరూపం చేత కష్టం. ఆయన చేతులకు కాయలు ఉంటాయి, భుజానికి కాయలు ఉంటాయి. ఆయన ఆజానుబాహుడు. నిలబడితే ఆయన చేతులు మోకాళ్ళ కిందకి వేలాడుతూ ఉంటాయి. అంటే చేతులు అంత పెద్దవన్నమాట. అపారమైన తేజోమూర్తి. అటువంటి వాడు ఎక్కడైనా నిలబడితే ఏ మాట చెప్పినా కనిపెట్టేస్తారు. అతను గొప్ప విలుకాడు. అందుకే వింటినారిని లాగిన చోట కాయలు కాసాయి, భుజాల మీద కాయలు కాసాయంటే ఆ వింటి బాణాల పెట్టుకునేటటువంటి దానిని కూడా భుజాల మీద పెట్టుకుంటాడు కదండి. అంటే అన్ని బాణాలు విదిలాడు, అంత బాణాలని మోసాడు అనేటటువంటి విషయం లోకం పసిగట్టేస్తుంది. అతను గొప్ప విలుకాడు అనే విషయాన్ని లోకం పసిగట్టేస్తుంది. కాబట్టి ఇప్పుడు అర్జునుడిని దాచడం కష్టం. అతను ఏ పని చేస్తున్నా తెలిసిపోతాడు. ఇతను ఇందులోకి నేను చేరుతాను అని చెప్పడం సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఆయన పౌరుష పరాక్రమాలను దృష్టిలో పెట్టుకుని నువ్వు ఎలా ఒదుగుతావు, ఎందులోకి ఒదగలవు అని బెంగ పెట్టుకుని మాట్లాడుతున్నాడు ధర్మరాజు గారు. ఎందులో ఒదిగినా ఇంత పరాక్రమం కలిగి ఉన్నవాడిని అందులో ఒదిగి ఉండడం నాకు ఎంతో క్లేశంగా ఉంటుంది. అది కూడా ఒక రకంగా ఆయనకు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఖాండవ మేర్చే అన్నాడు ధర్మరాజు గారు. ఖాండవ మేర్చే దేవతలు గాని ఈశ్వరున్ గాంచే దోర్బలోద్దండ మహాసుర ప్రతిత దర్పమడంచి ప్రియంబునర్చి ఆ ఖండలుడున్న గద్ది అసంగంబున నుండే మహానుభావుడీతండొక మత్యుజేరి యనుదాత్తత నెమ్మయి గొల్చువాడొకో అన్నాడు. అర్జునుడు వంక చూస్తూ ఖాండవనాన్ని కాల్చాడు అన్నాడు. ఖాండవ మేర్చే అన్నాడు ధర్మరాజు గారు. ఒట్టినే అనలేదు ఆ మాట. ఖాండవవన దహనంలో సమస్త దేవలోకము అర్జునుడి ముందు ఓడిపోయింది. ఆయన నరనారాయణులలో నరుడి అంశలో ఉన్నవాడు అని అశరీరవాణి చేత నిర్ధారింపబడింది. అర్జునుడు అంతటి మహాపురుషుడు అని ఇవాళ ధర్మరాజు గారు చెబుతున్నాడు. అంటే మనకి ఇంతకు ముందు చెప్పినా మళ్ళీ చెబుతున్నాడు. ధర్మరాజు గారు అంటున్నారు, నీవు అటువంటి వాడివి, నీవు వేరొకరికి ఊడిగడం చేయమా, అది ఆయన బాధ. అంతేగాని అర్జునుడు దొరికిపోతాడని కాదు, అంతటి గొప్పవాడు ఇంకొకళ్ళ కింద పని చేయడమా.
అని, అర్జున, నీవు దేవతలు చూడని ఈశ్వరుణ్ణి చూసావు, ఆయన శరీరంతో శరీరాన్ని కలిపావు, మర్దించావు, మర్దింపబడ్డావు అన్నాడు. అదే కదండి, ఇది కిరాతార్జునీయానికి సంబంధించిన సంఘటన. ఈ సంఘటనలో అర్జునుడు పరమేశ్వరుని మెప్పించి పాశుపతాస్త్రాన్ని పొందాడు. పాశుపతాస్త్రం అంటే ఏకకాలమునందు కొన్ని లక్షల గుదీలను, శూలాలని, బాణాలని విడిచిపెడుతుంది. ఇది ప్రళయకాలమందు పరమశివుడు ప్రయోగం చేస్తే లోకాలన్నీ లయమైపోతాయి. ఇక దానిని మించిన అస్త్రం ఒకటి ఉంది అని చెప్పడం కష్టం. కిరాతార్జునీయానికి సంబంధించిన వివరాలు ఆదిపర్వంలో మనం వివరించుకుని విన్నాం. కాబట్టి నీవు ఇన్ని అస్త్రాలను పొందితే నీ తండ్రి దేవేంద్రుడు పరవశించిపోయాడు. నిన్ను ఇంద్రలోకానికి ఆహ్వానించాడు. నువ్వు ఇంద్రలోకానికి వెడితే ఇంద్రుడు నీ గొప్పతనానికి సంతోషించి తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. పక్కకి జరిగి అర్ధసింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఒక మనుష్యుడివై పుట్టి ఇంద్రలోకానికి సశరీరంగా వెళ్ళి ఇంద్రుని ఒడిలోనూ ఇంద్రుని అర్ధసింహాసనం మీద కూర్చున్న ఏకైక మనుష్యుడివి నీవు. అంతటి గౌరవాన్ని పొందవు, అంతటి మహానుభావుడువు. నీవు ఇంకొకరి దగ్గరికి వెళ్ళి ఊడిగడం ఎలా చేస్తావు? అంతే కదండి, ఎంత తమ్ముడైనా నువ్వు అంత గొప్పవాడు అయితే ఉండొచ్చు, కానీ అజ్ఞాతవాసంలో ఇలా ఉండాలి అని చెప్పట్లేదు. అర్జునుడి గురించి అంత గొప్పగా తెలుసున్నవాడు ధర్మరాజు గారు. ధర్మరాజు గారు తమ్ముడు నువ్వు ఇలా చెయ్యి అని ఆజ్ఞ ఇవ్వకుండా అంతటి మహానుభావుడివి నీవు ఇంకొకరి దగ్గరికి వెళ్ళి ఊడిగం ఎలా చేస్తావు అని బాధపడుతున్నాడు. ఈ మాట అనేసరికి అర్జునుడు అన్నాడు, అన్నయ్య, అదృష్టమో దురదృష్టమో నాకు ఆనాడు ఊర్వశి ఇచ్చిన శాపం ఉంది. దానిచేత నేను పేడివాడిగా ఉంటాను, బృహన్నల అని పేరు పెట్టుకుంటాను. నీకు ఈ నాట్యం చేయడం ఎక్కడి నుంచి వచ్చింది అని ఎవరైనా అడిగితే నేను ద్రౌపదీదేవి దగ్గర నాట్యశాస్త్ర పాఠాలు చెబుతూ ఉండేవాడిని అని చెప్తాను. కాబట్టి అన్నయ్య, నేను ఉత్తమ కన్యలకు నాట్యం నేర్పుతాను. కాబట్టి నేను విరాటరాజు గారి దగ్గరికి వెళ్ళి ఆయన కుమార్తె అయినటువంటి ఉత్తరకి నాట్యం నేర్పే శిష్యుడిగా, ఆచార్యుడిగా, గురువుగా అంతఃపుర ప్రవేశం చేస్తాను. ఈ ఏడాది పాటు నన్ను ఎవరూ గుర్తుపట్టలేరు. గుర్తుపట్టకుండా ఉత్తరకి ఇతర రాజస్త్రీలకి నేను నృత్యం నేర్పుతూ కాలం గడిపేస్తాను. నా చేతులకి భుజాలకి ఉన్న కాయలు కనపడకుండా ఎటూ పేడివాడిగా ఉంటాను కాబట్టి పెద్ద పెద్ద బట్టలతో కూడుకున్న అంగీలు ధరిస్తాను. అప్పుడు నా చేతులు ఎవరికీ కనపడవు. కనపడకుండా నా తేజస్సును నా చేతులు కాయలు కప్పి ఉంచుతాను అన్నాడు. దుర్యోధనాదులు పాండవులను పట్టుకోవాలంటే ముందు అర్జునుడి వల్లనే పట్టుకోవాలి. కానీ ఇప్పుడు అర్జునుని పట్టుకునే అవకాశం లేదు. ఈశ్వరుడు ఎవరి ధర్మాన్ని పట్టుకున్నారో, ఎవరు భగవంతుడిని పట్టుకున్నారో అటువంటి వారికి శాపాలు కూడా వరాలుగా పరిగణించేటట్టుగా అనుగ్రహిస్తాడని ఇక్కడ మనకు తెలుస్తోంది. జీవితాన్ని మలుచుకోవడంలో ఉంటుందండి ధర్మం. ఒక్కొక్క దాన్ని పట్టుకుంటే అన్నీ సమకూరుతాయి. మిగిలిన వాళ్ళందరూ ఎన్ని రూపాలుగా కష్టపట్టాలనుకున్నా వాటిని వరములుగా మార్చడం ఈశ్వరుడికి వచ్చు. మన జీవితాన్ని పండించడం ఆయనకి తెలుసు. మనం ధర్మాన్ని విడిచిపెట్టకుండా ఉండడం ఒక్కటి చేస్తే చాలు. ఎన్ని వినినా ఎన్ని చదివినా అది ఒక్కటి చేత కాకపోతే అన్నీ సున్నా. దాని వలన ఉపయోగం ఉండదు. నేను అలా అంతఃపురంలో నాట్యం నేర్పి ఈ ఏడాది గడుపుతాను అన్నాడు. ధర్మరాజు గారు చాలా సంతోషించాడు.
నకులుడి గురించి ధర్మరాజు గారు బాధపడతాడు. ఆయన నకులుడితోటి, నీవు అత్యంత సుకుమారమైన వ్యక్తివి, గొప్ప అందగాడివి, మెత్తని మనసు ఉన్నవాడివి, గొప్ప పౌరుష పరాక్రమములు ఉన్నవాడివి. నువ్వు విరాటరాజు గారి కొలువులో ఏ పదవిని అధిష్ఠించి ఇతరులకు సేవించి సంవత్సర కాలం గడుపుకుంటావు? నాకు చాలా బాధగా ఉంది అంటాడు. నకులుడి గురించి ఆ మాట అలా అనడానికి వెనక కారణం ఒకటి ఉందండి. ధర్మరాజు గారు, భీముడు, అర్జునుడు కుంతీదేవి సంతానం. ధర్మరాజు గారు సాక్షాత్తు ధర్మమూర్తి అనుగ్రహం చేత వచ్చిన సంతానం. భీమసేనుడు వాయుదేవుని అనుగ్రహం, అర్జునుడు ఇంద్రుడి అనుగ్రహం. మాద్రికి నకుల సహదేవులందరూ అశ్వినీ దేవతల అంశలో జన్మించిన వారు. ఇందులో నకులుడు చాలా అందగాడు. పాండవుల ఐదుగురిలోనూ అందగాడు నకులుడే. అందుకే అరణ్యవాసానికి బయలుదేరేటప్పుడు మిగిలిన పాండవులు నడిచే సమయంలో నకులుడు ఒంటి నిండా ధూళి పూసుకుంటాడు. తాను అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు పరస్త్రీలు చూసినట్లయితే తన అందానికి తనని మోహిస్తారు అని తన అందానికి మట్టి రాసుకుంటాడు. ఇది అతిశయోక్తి అని మనం అనుకోవద్దు. నిజంగా నకులుని అందం అటువంటిదే. ఎందుచేతనంటే ద్రౌపదీదేవి కూడా మహాభారతంలో నకులుని అందం గురించి ఒకటికి నాలుగు సార్లు ప్రస్తావన చేసింది. అంతటి అందగాడు, ఎంతటి అందగాడో అంతటి మహావీరుడు. పశ్చిమ దిక్కున ఉన్న రాజులందరినీ జయించి ధర్మరాజు గారికి ఎన్నో ఏనుగులను, గుర్రాలని, ధనాన్ని తీసుకువచ్చినటువంటి వ్యక్తి. అటువంటి నకులుడు మహాప్రస్థానం చేస్తున్నప్పుడు ఆయన శరీరం పడిపోవడానికి ఆ సౌందర్యాతిశయమే కారణమని చెప్తుంటారు. తాను చాలా అందగాడిని అనే అతిశయం ఉండడం వల్లనే మహాప్రస్థానంలో నకులు పడిపోయాడు అని కూడా చెప్తారు. కాబట్టి సహదేవుడు బుద్ధిశీలి, గొప్ప బుద్ధి వైభవం ఉన్నవాడు. అన్ని వేళలా మాట్లాడడమే బుద్ధి వైభవం అని మనం అనుకోకూడదు. పెద్దల దగ్గర మాట్లాడకుండా ఉండడం కూడా బుద్ధి వైభవమే. ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడడం, ఎక్కడ మాట్లాడకూడదో అక్కడ మాట్లాడకుండా ఉండడం, ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం మాట్లాడాలో తెలుసుకుని ఉండడం చాలా అవసరం. అనవసరపు విషయాలు కానీ, స్వోత్కర్ష కానీ, మనలను మనం పొగుడుకోవడం కానీ ఇటువంటివి గురువు దగ్గర చేయకూడదు. గురువుగారు మాట్లాడడానికి ఎక్కువ అవకాశం ఇవ్వాలి. అడిగిన దానికి ఎన్ని తక్కువ మాటలతో వీలైతే అన్ని తక్కువ మాటలతో లఘువుగా జవాబు చెప్పి తీరాలి. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో ఎక్కువగా మాట్లాడడం కూడా అవసరమై ఉంటుంటుంది. చూడండి, ఇది చాలా ఇళ్లలో మనకి తెలుస్తూనే ఉంటుంది. కొంతమంది మామూలుగా ఎదురుగుండా ఉన్నప్పుడు సరే ఫోన్ చేసామనుకోండి, మనం ఫోన్ చేసి ఒక విషయం చెప్దాం అనుకుంటాం, అవతల వాళ్ళు ఇంక మనకు అవకాశం ఇవ్వరు, లడ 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 మాట్లాడేస్తూనే ఉంటారు. అయింది ఇంకేంటి విశేషాలు అంటారు. ఆఖరికి మనం చెప్దామన్నది కూడా మర్చిపోయే స్థితికి వచ్చేస్తూ ఉంటాం. ఇంకొంతమంది ఉంటూ ఉంటారు, మనం ఒక విషయం చెప్దామనుకుని మొదలెడితే వాళ్ళు ఇంకో విషయాన్ని తీసుకొచ్చి వాళ్ళకి ఎప్పుడో ఏదో జరిగిన విషయాన్ని దీనికి లింక్ పెట్టి అలా వెళ్ళిపోతూనే ఉంటుంది బండి, కానీ ఆ మాట అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. కానీ ఇవతల వాడు ఏం చెప్దాం అనుకుంటున్నాడు, అసలు ఎందుకు ఫోన్ చేశాడు, ఎందుకు మన దగ్గరికి వచ్చాడు, ఏం మాట్లాడతాడో విందాం అనేటటువంటి ఆలోచన లేకుండా మనకు తెలిసిందంతా ఆ వ్యక్తికి చెప్పేయాలి. మనం దేంట్లోనూ తక్కువ కాదన్న విషయం అవతల వ్యక్తి తెలుసుకోవాలనే ఆరాటంలో ఏం మాట్లాడతారో కూడా తెలియకుండా మాట్లాడేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరితోటి ఎప్పుడు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. మనం చాలా తక్కువగా మాట్లాడి అవతలవాడి విషయాలను కనిపెట్టాలి అనుకున్నప్పుడు తక్కువగా మాట్లాడాలి. లేదా మనం ఎక్కువగా చెప్పి అవతలవాడిని మంచివాడిగా మార్చాలి అనుకున్నప్పుడు ఎక్కువగా మాట్లాడుతూ ఉండాలి. కాబట్టి సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి మనం మాట్లాడే విషయం ఆధారపడి ఉంటుంది. కాబట్టి సహదేవుడు చాలా బుద్ధి వైభవం ఉన్న వ్యక్తి. అది మనకు సహదేవుడి మాటలలో అక్కడక్కడ తెలుస్తూ ఉంటుంది. ప్రత్యేకించి రాజసూయాగం జరిగినప్పుడు కృష్ణ పరమాత్మకి వాళ్ళ అగ్రతాంబూలం ఇచ్చే సమయంలో శిశుపాలుడు అధిక్షేపించి మాట్లాడితే సహదేవుడు తన కాలెత్తి శిశుపాలుని శిరస్సు మీద పెడతానంటాడు. ఎవరికి అగ్రతాంబూలం ఇవ్వాలి అన్న విషయంలో ఆయనకు ఉన్న స్పష్టమైన అభిప్రాయం, దానిని గురించి ధైర్యంగా చెప్పగలిగిన రీతి తెలుస్తూ ఉంటుంది. భారతంలో సహదేవుడు మాట్లాడాడు అంటే మనం దానిని గురించి జాగ్రత్తగా పరిశీలన చేయాల్సి ఉంటుంది. ఆయన చాలా స్పష్టంగా మాట్లాడతాడు. ఇంకా అందులో అరమరిక కానీ దాపరిక కానీ ఉండవు. అంత ఖచ్చితంగా మాట్లాడతాడు. ఉన్న విషయాన్ని ఆవిష్కరిస్తాడు, స్పష్టంగా చెబుతాడు. అందులో మనం అవమానపడడానికి ఏమీ ఉండదు. చాలా సరళమైన భాష, చాలా మృదుత్వం కనబడుతుంది. అటువంటి వ్యక్తి సహదేవుడు. కానీ సహదేవుడి శరీరం మహాప్రస్థానిక పర్వంలో పడిపోవడానికి కారణం నేనింత బుద్ధి వైభవం కలవాడిని అన్న ఆయన అభిఖ్యాతమే. కాబట్టి నకుల సహదేవులు ఇద్దరిది చాలా గమ్మత్తైన రీతి. అటువంటి నకుల సహదేవులలో నకులుడి వంక చూసి ధర్మరాజు చాలా బాధపడ్డాడు. సహదేవుడు అరణ్యానికి వెళ్ళినప్పుడు తన ముఖానికి మట్టి పూసుకుని బయలుదేరాడు. ఇంతమంది చూస్తూ ఉండగా అరణ్యవాసానికి వెళ్ళడానికి చాలా సిగ్గుగా ఉంది అని బాధపడుతూ వెళ్ళాడు. ఆయన సిగ్గుపడ్డాడు అంటే అదేనా ఆయన యొక్క హృదయ వైశాల్యాన్ని చెబుతుంది. మాయాజూతంలో ఓడిపోయి పాండవులు దాసులైపోయారు. వాళ్ళకి ద్రౌపదీదేవి భిక్ష పెట్టింది. వాళ్ళకి ఉన్న ఆయుధాలతో సహా వాళ్ళని విముక్తి చేయమని అడిగింది. వాళ్ళు ఓడిపోయిన దానిని భార్య తెచ్చి ఇచ్చింది. అది సహదేవుడి బాధ. భారతంలో ఉన్న సాంప్రదాయాలు ఇప్పటికీ మనకి కనబడుతూ ఉంటాయి. సహదేవుడు కూడా ఇలాంటి వాటికి ఆది అన్నమాట. అది మనకి భారతంలోనే కనబడుతోంది. చూడండి, ఒక స్త్రీ వలన కుటుంబంలో ఏదైనా గొప్ప స్థితికి వచ్చింది అంటే ఆ ఇంటి యజమాని ఆ వచ్చిన స్థితిని, ఐశ్వర్యాన్ని అనుభవిస్తున్నప్పటికీ అయ్యో ఒక ఆడదాని వల్ల వచ్చిందే అని అనుకుంటారేమో అందరూ అన్న భయంతో ఆ స్త్రీని పొగిడితే ఇంకా లోకువైపోతామేమో అని, సరేలే ఇలాంటివి ఎవరైనా చేస్తూ ఉంటారు, ఈ మాత్రం దానికి అంత గొప్పెందుకు అన్నట్టుగా కూడా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళు భారతం నుంచి మొదలయ్యారని మనకి ఇక్కడ తెలుస్తోంది. సహదేవుడు కూడా ఇలాంటి వాటికి ఆది అని చెప్పారు. కాబట్టి ఎవరో ఇతరులు గుర్తుపట్టకుండా తన ముఖానికి మట్టి పూసుకుని వెళ్ళాడు. 10 మందికి ముఖం చూపించలేకపోయాడు. అది కూడా మంచిదే అయిందనుకోండి. పాపం చేయడంలో తెగింపు ఉండడం అత్యంత ప్రమాదకరమైన లక్షణం. నన్ను ఎవడేమి చేస్తాడు అని పాపం చేయడం చాలా భయంకరమైంది. పాపం చేసినా భయంతో చేయడం కొంత మార్పుకు చిహ్నం. వాడు భవిష్యత్తులో మారడానికి దగ్గరగా ఉన్నాడు. ఆ మార్పుకి నాంది భయపడుతూ చేయడంలో ఉంది. సహదేవుడికి బుద్ధి వైభవం మనకి అనేక చోట్ల ప్రకాశిస్తూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి భయం అతనికి లేదు.
ఇప్పుడు ధర్మరాజు గారు నకులుణ్ణి నీవు ఏం చేయగలవు, ఎలా కొలువు కూటంలో నెగ్గుకు రాగలవు అంటూ ధర్మరాజు గారు బాధపడితే నకులుడు ఒక మాట అంటాడు. నేను ధామగ్రంథి అనే పేరుతో విరాటరాజు గారి కొలువులో ప్రవేశిస్తాను. నేను గుర్రాలను బాగా పోషిస్తాను. నీకెక్కడిది విద్య అని ఆయన అడిగితే నేను ధర్మరాజు గారి కొలువు కూటంలో పనిచేశాను అని చెబుతాను. నాకు గుర్రాలకు సంబంధించిన విషయాలు చాలా తెలుసు అని చెప్పాడు. తిక్కన గారు ప్రత్యేకించి మహామంత్రి, దండనాథుడు, ఆస్థాన కవి కాబట్టి ఆయనకి అంతఃపురములు, రాజులు, రాజుల గుర్రాలు, గుర్రాల జాతులు గురించి అన్నీ తెలుసు. ఆయనకు ఉన్న ఆ జ్ఞానాన్నంతటినీ ఆయన నకులుడి నోటి నుంచి చెప్పిస్తున్నాడు. ఎన్ని రకాల గుర్రాలు ఉంటాయో, ఎంత పొగరుమోతుగా ఉంటాయో, వాటిని ఎలా మచ్చిక చేసుకోవాలో, వాటి నోట్లో తాడు ఎలా వెయ్యాలో, వాటిని ఎలా స్వారీ చెయ్యాలో, వాటికి ఏ వ్యాధులు వస్తాయో, వాటిని ఎక్కడ మేపాలో, ఏ ఆహారం పెట్టాలో, ఏ వ్యాధికి ఏ ఔషధం ఇవ్వాలో, దానికి వ్యాధి ఎలా మానుతుందో, గుర్రాలను ఎలా రక్షించాలో, ఎలా గుర్రాల సంఖ్య పెరిగేటట్టుగా ఎలా వాటి మధ్య సంపర్కం ఏర్పాటు చేయవలసి ఉంటుందో మొదలైన వాటి గురించి అశ్వశాస్త్రమునందు బహుదా ప్రావీణ్యం ఉన్నవాడు నకులుడు. నేను అశ్వశిక్షణ చేస్తూ విరాటరాజును కొలుస్తాను. ప్రతిరోజు నేను ఆ గుర్రాలను కాపాడుతూ చక్కగా ఆ విరాటరాజు గారి కొలువులో ఏడాది పాటు కాలక్షేపం చేసేస్తాను. నాకేమీ ఇబ్బంది లేదు అన్నాడు. చాలా సంతోషం, మంచి పదవినే నీవు ఎంచుకున్నావు, అలాగే చేద్దువుగానన్నాడు ధర్మరాజు. ఇక ఆఖరవాడైనటువంటి సహదేవుడు వంక చూశాడు. పాండవులలో సహదేవుడు కట్టకడపటివాడు. ఆయన చిన్నవాడు. ఆయన గురించి కుంతీదేవికి ఎప్పుడూ బెంగ. చిన్నవాడిని అప్పచెప్పడంలో అమ్మతనం చాలా ప్రకాశిస్తూ ఉంటుంది కదండి. ఆమె ద్రౌపదీదేవికి సహదేవుని జాగ్రత్తగా అప్పచెప్పి పంపించింది. ఆమెకు సహదేవుడు అంటే అంత ప్రీతి. నిజానికి సహదేవుడు మాద్రిపుత్రుడు, కానీ అతని పట్ల కుంతీదేవికి కల మాతృప్రేమ ఎలా ఉందో ఆమె శీలవైభవాన్ని ఎలాంటిదో సూచిస్తూ ఉంటుంది. ఆమె సహదేవుణ్ణి ఎన్నడూ తన సవతిపుత్రుడే అని అనుకోలేదు, తన పుత్రుడే అనుకుంది. సహదేవుణ్ణి అంతగా ప్రేమించింది. ధర్మరాజు కూడా అంత ప్రేమించాడు సహదేవుణ్ణి. వాళ్ళు ఒకే రాజుకి ఇద్దరు భార్యల సంతానమైనా పాండవులు ఎప్పుడూ అలా కనబడరు. వాళ్ళు ఐదుగురు ఒక చేతి వేళ్లలాగే బతికారు. వాళ్ళు అన్ని విషయాలలోనూ పూర్తిగా ధర్మరాజు గారితో ఏకీభవించకపోయినా ధర్మరాజు గారు చెప్పింది మాత్రం చేయడంలో ఏమాత్రం వెనకాడరు. కానీ భేదం ఒక్కొక్కసారి చాలా తీవ్ర స్థితిని పొందుతూ ఉంటుంది కదండి. కానీ అటువంటి స్థితి వస్తే పాండవులు విడిపోకుండా కాపాడగలిగిన వారు కొంతమంది ఉన్నారు. భారతాన్ని పరిశీలిస్తే మనకి రహస్యం కనబడుతుంది. పాండవుల మధ్య దెబ్బలాట రావాలని దుర్యోధనుడు కోరుకున్నాడు. ఐదుగురు అన్నదమ్ములు దేనికి దెబ్బలాడుకోరు. కానీ ఒక విషయంలో దెబ్బలాడుకోవడానికి అవకాశం వచ్చింది. దెబ్బలాడుకోలేదు కానీ అవకాశం వచ్చింది. ఏంటంటే సృష్టిలోనే అసలు ఎక్కడా చూడనటువంటి ఐదుగురికి ఒకతే భార్య. ఒక స్త్రీ ఐదుగురికి భార్య అయితే ఖచ్చితంగా గొడవ వచ్చేస్తుంది. అసలు ఈ విషయాన్ని ఊహించడం కూడా కష్టం. భారతంలో ఇది ఒక గొప్ప విషయం. కానీ ద్రౌపదీదేవి ఎందుకు అలా అయింది అన్నదానిని గురించి ఆమె పాతివ్రత్యాన్ని మనం వింటే ఆమెకి రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తాం. ఆమె పాతివ్రత్యానికి ఆవిడ శీలం, ఆవిడ గొప్పతనం చదువుతుంటే కన్నుల నీరు రాకుండా చదివితే చాలా గొప్పండి. అసలు ఆ తల్లి అంత గొప్పది, మహాపతివ్రత. అటువంటి ద్రౌపది ఎప్పుడైనా అన్నదమ్ముల మధ్య కలహానికి కారణం అవుతుందేమోనని ఋషులు జాగ్రత్త తీసుకున్నారు. కాబట్టి ఆమె ఏడాదికి ఒకరికి భార్యగా ఉండేలా ఏర్పాటు చేశారు. ఒక ఏడాది ద్రౌపది ఎవరింట్లో ఉంటుందో అప్పుడు మిగిలిన నలుగురు కూడా ఆమె ఉన్న అంతఃపురం వైపు వెళ్ళరు. అంత కట్టడి తీసుకున్నారు. ఆవిడ కూడా అంత కట్టడి పాటించింది, అంత జాగ్రత్తగా ఉంది. ఇంత చేసిన చిన్న పక్షపాతం వల్లే మహాప్రస్థానిక పర్వంలో ఆవిడ శరీరం కూడా పడిపోయింది. కాబట్టి ద్రౌపదీదేవి అంత గొప్పది. అంత గొప్పది కాబట్టే సహదేవుణ్ణి కుంతీదేవి జాగ్రత్తగా చూసుకోమని చెప్పి అప్పచెప్పింది. సహదేవుడు అన్నాడు, నేను తంత్రీపాలుడు అనే పేరుతో విరాటరాజు గారి ఆవులన్నింటినీ పోషిస్తూ ఉంటాను, వాటిని జాగ్రత్తగా చూస్తాను, నాకు ఆవుల గురించి చాలా విషయాలు తెలుసు అని గో సంరక్షణకు సంబంధించిన విషయాలు అనేకం చెప్పాడు. అసలు గోశాల పెట్టే వాళ్ళందరూ ఒకసారి విరాట పర్వం చదివి సహదేవుడు చెప్పిన మాటలు చదివితే ఆవుల విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో అర్థమవుతుంది. అంత గొప్పగా మాట్లాడాడు ఆయన. ఒకవేళ నీకు ఇంత గోసంరక్షణ విద్య ఎక్కడిది అని అడిగితే, నేను ధర్మరాజు గారి కొలువు కూటంలో ఉండేవాడిని, అందుచేత నాకు ఈ విద్య వచ్చింది అని చెప్తాను అన్నాడు సహదేవుడు. సహదేవుడు చాలా చిన్నవాడు అయినప్పటికీ అంత అందంగా మాట్లాడేసరికి ధర్మరాజు గారు చాలా సంతోషించాడు. అలాగే చేద్దాం, ఏడాది పాటు అక్కడ నీవు భద్రంగా కాలం గడపగలవు అన్నాడు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ఐదుగురు గట్టును పడ్డారు. ఇప్పుడు ద్రౌపదీదేవి ఉంది, ఆవిడ విషయంలోనే తెలియాలి. ఇప్పుడు ఆవిడ ఏం చేస్తుంది అన్నది తెలియాలి. ద్రౌపదితో మాట్లాడడం, ధర్మరాజుతో మాట్లాడడం చాలా కష్టం. ధర్మరాజు గారితో మాట్లాడడం అంటే సాహసం. ధర్మరాజు గారు మాట్లాడడం కూడా అలాగే ఉంటుంది. ధర్మరాజుతో మాట్లాడడం చాలా కష్టం. ఆయన గొప్ప రాజనైతిజ్ఞుడు. ఆయనకి ఏదైనా చెప్పాలి అంటే సాహసం ఉండాలి. ధర్మరాజుతో మాట్లాడాలి అంటే భారతంలో ఆయనకి సరిపోయే జోడి ఒక్క ద్రౌపదీదేవి మాత్రమే. అందుకే ద్రౌపదీదేవితో మాట్లాడడం కూడా అంతే కష్టం. ద్రౌపదీదేవి అంటే సాధారణమైన వ్యక్తి ఏమీ కాదు కదండి. మనం అన్నీ తెలుసుకుంటున్నాం కదా ఆవిడ గురించి. ద్రౌపది గురించి బాగా తెలిసి ఉన్నవాడు ఎవరు అంటే ధర్మరాజు గారే. కాబట్టి ఇప్పుడు ఆఖరిగా వీళ్ళందరూ పాండవులందరూ ఐదుగురు అయిపోయారు కాబట్టి ఇక ద్రౌపదీదేవి ఏ రకంగా అక్కడ ఉండాలి అన్నది ధర్మరాజు గారు ఆలోచించాలి. కాబట్టి అందుకని ఆయన ఆవిడ వంక చూశాడు. చూసి ఒక మాట అన్నాడు. అది ఏమిటి? ద్రౌపదీదేవి ఏ విధంగా విరాటరాజు కొలువులోకి చేరింది అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఎంత కష్టాన్ని కూడా వాళ్ళు ఏదో సులువుగా అనుభవించేటట్టుగా ఎటువంటి ప్రణాళికను తయారు చేసుకుంటున్నారో చూడండి. అంతటి కష్టాలు పడిన వాళ్ళు అంత ధైర్యంగా ఓర్పుగా చేసుకుని వస్తుంటే ఏదో చిన్న చిన్న విషయాలకే మనం అంత తత్తరపాటు పడిపోయి ఆత్మహత్యల దాకా వెళ్ళిపోతున్నాము అంటే మనకు తెలుసున్నది అసలు ఏమీ లేదు అనే విషయాన్ని చెప్పుకోవాలి. కాబట్టి భారతాన్ని కనుక మనం చదివినట్టయితే, విన్నట్టయితే అందులో ఉన్నటువంటి ధర్మరాజు గారు పడ్డటువంటి కష్టాలే అవనండి, ధర్మరాజు గారు పట్టుకున్న ధర్మమే అవనండి, అన్నదమ్ముల వల్ల ఉండేటటువంటి సఖ్యతే అవనండి, ద్రౌపదీదేవి యొక్క గొప్పతనమే అవనండి, అన్నీ చదువుకుంటే వినినా సరే చదువుకున్నా సరే మంచి అభివృద్ధిలోకి రావడానికి మనం కారకులు అవుతాం. కాబట్టి రేపు ద్రౌపదీదేవి ఏ రకంగా విరాటరాజు కొలువులోకి చేరింది అనే విషయాన్ని తెలుసుకుంటూ ఆ తర్వాత ఏం జరిగింది అనే విషయాన్ని మనం భారతంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.